N today news కి స్వాగతం.
నమస్తే అండి. మేము ఇవాళ చనుబండ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మా రామాలయం దగ్గర క్యాంపు నిర్వ నిర్వర్తిస్తున్నాము. శ్రీ వైష్ణవి హాస్పిటల్ తిరువూరు నుంచి మేము డాక్టర్లు, మా సిబ్బంది, ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసీ అందరూ కలిసి ఇక్కడ ఈ గ్రామ ప్రజలకి ఉచిత వైద్యము అందియటానికి మన చనుబండలో మన రామాలయం ఆధ్వ ఆధ్వర్యంలో మన చెన్నకేశ్వర రెడ్డి గారు అండ్ వేగా జ్యువెలరీ వారు ఆధ్వర్యంలో ఉచిత వైద్యము శ్రీ వైష్ణవి హాస్పిటల్ నిర్వర్తిస్తున్నది.
పుచ్చకాయలు పుచ్చకాయలు చెన్నకేశవ.
మీరందరూ ఈ సేవలు ఉపయోగించుకోవాలని ఇక్కడ ఫ్రీ క్యాంపు బీపీ, షుగరు, మనకి యూరిక్ యాసిడ్, ఆర్బిఎస్ ఇవన్నీ పరీక్షలు నిర్వర్తిస్తున్నాము. మా మా క్యాంపు వద్ద వచ్చిన పేషెంట్లందరికీ ఉచితంగా మందులు, ఓపీ ఫ్రీగా చూస్తున్నాము. అండ్ టెస్టులు కూడా యూరిక్ యాసిడ్, షుగరు, వేరే అవసరమైన పరీక్షలు కూడా ఫ్రీగా చేస్తున్నాము. అండ్ అవసరమైన మందులు కూడా దాని ప్రకారంగా రాసి ఇచ్చి మన పేషెంట్లందరికీ ఉపయోగించుకోవాలని మీ అందరికీ, గ్రామస్తులకి అందరికీ శుభవార్త. మన చెన్నకేశవ రెడ్డి గారు ఆధ్వర్యంలో చాలా మంచిగా అరేంజ్ చేశారని మన వేగా జ్యువెలరీ గారు కూడా మనకి సహకరించారు. మంచిగా అన్ని వసతులు కల్పించారు మాకు. మా వైష్ణవి హాస్పిటల్ తరపు నుంచి, మా హాస్పిటల్ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.